హాయ్, నమస్తే, welcome to success మంత్ర. ఈరోజైతే మేము మా ఇంటికైతే వచ్చేసాం. మా బాబాయ్ వాళ్ళు sammakka సారక్క పండుగ చేసుకుంటే ఊరికి రావడం అయితే జరిగింది. సో sammakka మరియు saralamma గద్దెలను దర్శించుకుంటున్నాం. ఆ క్రమంలోనే కొబ్బరికాయ కొడుతున్న దృశ్యం. అయితే ఇలాంటి గ్యాదరింగ్స్ అప్పుడు చాలామంది ఒకే దగ్గర కనిపిస్తుంటారు. చాలా కళ్ళకి చాలా ఆనందంగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇంతమంది ఒకేసారి ఒక గ్యాదరింగ్ అవ్వడం అనేది అరుదుగా చూస్తుంటాం. సో పండగలకు ఎలాంటి విశేషాలు ఉన్నప్పుడే అందరం కలుస్తుంటాం. సో ఎలాగో వచ్చాం కాబట్టి మా మొక్కు కూడా చెల్లించుకోవడం జరుగుతుంది. సో మా పాప కొబ్బరికాయ కొట్టడంలో అంత పర్ఫెక్ట్ అయితే కాదు, ట్రై చేస్తుంది, అవ్వలేదు, వర్కౌట్ అవ్వలేదు, తిరిగి ఇచ్చేసింది. మా ఆవిడ ట్రై చేస్తుంది ఇప్పుడు, గట్టిగానే మొక్కుంటున్నట్టుంది, చాలాసేపు మొక్కుతుంది. ఓహో, మొత్తానికి పగిలింది. సో sammakka సారక్క గద్దెల దర్శనమైన అనంతరం కొబ్బరికాయలు సమర్పించుకున్న తర్వాత అందరూ కూర్చొని సరదాగా ముచ్చటించుకున్న సందర్భం చూస్తున్నారు. చాలా రోజుల తర్వాత ఈ గ్యాదరింగ్ అనేది జరిగింది. మా బాబాయ్ ఈ పండుగ చేయడంతో అందరినీ పిలవడం జరిగింది. పిల్లలు పెద్దలు అందరూ కూడా కూర్చొని సరదాగా ముచ్చటించుకున్నటువంటి సందర్భం. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉండాలి. ఎందుకంటే అందరూ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ బిజీ షెడ్యూల్స్తో ఉంటారు.
ఏ బ్రో
వీటి వల్ల కాసేపైనా రిలీఫ్గా మాట్లాడుకోవడం అనేది జరగవచ్చు. సో పక్కనే టెంట్ ఉంది, టెంట్ కింద భోజనాలు కూడా రెడీ అయిపోయాయి. కాసేపు పిచ్చాపాటి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
సరిపోవా?
ఒక్కొక్కరు అందరూ రావడం జరుగుతుంది.
కుర్చీలు తెస్తావు
సో భోజన కార్యక్రమానికి టైం అవుతుంది. ఈ లోపల కూల్ డ్రింక్స్ సర్వింగ్ అనేది జరుగుతుంది.
సన్నీ.
భోజనాలు స్టార్ట్ అయిపోయాయి.
తీయలే మళ్ళీ సుధాకర్ ఉండి తీసినవారా అంటున్నాను.
మాట్లాడుకుంటుంది మళ్ళీ మాట్లాడు.
ఏ మళ్ళీ కట్ అవుతుంది.
మా అబ్బాయి రైస్ వేసుకున్నారు. సో కర్డ్ ఉంది, సాంబార్ ఉంది, బోటి ఫ్రై ఉంది, మటన్ ఉంది, బగారా రైస్ ఉంది. సో అన్ని ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి.
భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో మీకు కూడా అవి చూపించే ప్రయత్నం చేస్తున్నాను.
Video channel, YouTube channel మా బాబాయ్ వాళ్ళ.
so non veg లేనిది ఇలాంటి పండుగలు అయితే జరగవు. సో ఈ గ్యాదరింగ్స్ అనేవి అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. సో భోజనాలు అయితే బాగుంది టేస్ట్. సో వంట అయితే బాగానే వండారు.
నేను ఊకన్నే రాదన్న ఎవ్వరు మంది లేకుండా రాదన్న మండలి ఇచ్చేది రాజన్న మండలి లేదని.
సో లంచ్ అయితే అయిపోయింది. ఇంకొందరు చేస్తూనే ఉన్నారు.
అరే అది కూడా షూట్ చేస్తాను వారా.
ఉమ్.
సో ఇప్పుడు సీజన్ అంతా అదే కదా, ఫిబ్రవరి వచ్చిందంటే తెలంగాణలో ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్. ఏంటి ఇదేంటి అనుకుంటున్నారా? సో తిరిగి వెళ్తూ వెళ్తూ రేగుపళ్ళ చెట్టు కనపడింది. సో దాని మీద మా ఆవిడ, మా మరియు మా పిల్లలు, మా తమ్ముడు పిల్లలు దండయాత్ర చేస్తున్నారు. ఒకప్పుడు తెలంగాణలో రేగు చెట్లు చాలా ఎక్కువ. ఇప్పుడు రియల్ ఎస్టేట్ పుణ్యమా అని అవి తగ్గిపోయాయి. సో రేగుపళ్ళు కనబడగానే ఎలా తీసుకుంటున్నారో చూడండి,
వీళ్ళంతా ఏం చేస్తారు అనుకుంటారు? మెల్లగా మెల్లగా తెంపాలి.
జాగ్రత్త.
ఓయ్, కిందేమన్నా ఉంటాయి
సో ఆ తర్వాత మా భూమి దగ్గరికి అయితే రావడం జరిగింది.
చూసుకుంటావు, కిందేమన్నా ఉంటాయి, నువ్వు దెబ్బ దెబ్బ పోతాను.
మా పంట పొలాలలో ఫోటో దిగుతూ సరదాగా అలా చాలా రోజుల తర్వాత వస్తుంటాం కాబట్టి వచ్చినప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాం. మీరు కూడా వెళ్తారా ఇలాగే? Thank you for watching. Please subscribe Success Mantra two one four.